మామ్, గెస్ట్లు వస్తున్నారు మామ్.
మ్మ్, పాయసం చేద్దామా?
మామ్, ఫ్రిడ్జ్లో పాలు లేవు మామ్.
పాయసం చేయాలంటే పాలుండాలా?
అయ్యయ్యో, పాలు లేకుండా ఎట్లా చేస్తావు మమ్మీ పాయసం?
ఒక్క చుక్క పాలు లేకుండా డెలిషియస్ గా ఉండే పాయసం చేద్దాం రండి.
పావు కేజీ సొరకాయ తీసుకొని పీల్ తీసేసి నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా తురుక్కొని పెట్టుకోండి. స్టవ్ వెలిగించి పెద్ద కడాయి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని తరిగి పెట్టుకున్న బెల్లాన్ని దానిలో వేసేయండి. అరకప్పు చాలు. ఏదో ఉడకేసామంటే ఉడకేసాం అన్నట్టు కాకుండా ఈ బెల్లం రెసిపీలో సొరకాయ ముక్కల్ని మనం ఉడకబెట్టాలి. మూత పెట్టేసేసి బియ్యం పిండి కాకుండా రాత్రిపూట నానబెట్టిన బియ్యాన్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈలోపు బెల్లం రెసిపీలో ఉడుకుతున్న సొరకాయ ముక్క కాస్త ఉప్పు తగిలించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అదిగో చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి. గ్రైండర్ లో పట్టుకున్న బియ్య పిండి మిశ్రమాన్ని అలాగే కొంచెం వాటర్ ని దానిలో యాడ్ చేసేసి ఉండలు కట్టకుండా బాగా మ్యాష్ అని తీసుకుని మ్యాష్ చేయండి. మంచి స్మెల్ కి యాలకులు పొడి వేసుకొని బాండీని వదిలిపెట్టి ఎక్కడ కదలకుండా దానిలో కరిగించి పెట్టుకున్న అరకప్పు బెల్లం సిరప్ ని దానిలో వేసి టూ మినిట్స్ వదిలేసేయండి. ఈలోపు జీడిపప్పుల్ని, కిస్మిస్ని, మీకు ఇష్టమైన నట్స్ ని నేతిలో బాగా వేయించి దానిలో వేసి గార్నిష్ కోసం కుంకుమ పువ్వుని అలా అలా స్ప్రెడ్ చేసి గెస్ట్ లో పెట్టండి. ఇది తిన్న తర్వాత మీ ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకపోతే మాది కాదండి పూజ.